ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కతిందాం పిల్లల కోసం. కథలంటే పిల్లలకు ఎంతో ఇష్టముంటాయి. ముందు కాలంలో అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దలు పిల్లలని కూసుండబెట్టి కథలు చెప్తుంటే ఊ కొడుతూ వినేటోళ్ళు. ఇప్పుడు ఆ కథలు చెప్పేవాళ్ళు లేకపాయా, వినేటోళ్ళు లేకపాయా. అందుకని మన ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ప్రతి బుధవారం నుండి శనివారం దాకా కథలను ప్రసారం చేస్తుంది. అందులో భాగంగా ఎల్లా నాదర్ గుల్ కథల సంపుటి నుండి ఐకమత్యం కథ ఇంటరు. రచన పైడిమర్రి రామకృష్ణ, చెప్తున్నది ఇ.వరలక్ష్మీ.
నాదర్గుల్కు దక్షిణాన ఉన్న అడవిలో కోతుల గుట్ట ఉండేది. అక్కడ చాలా కోతులు కొండముచ్చులు నివసించేవి. ఆ గుట్టకు దగ్గరలోనే ఒక చెరువు ఉండేది. ఆ చెరువు ఒడ్డున ఒక మర్రి చెట్టు పచ్చగా పెద్ద పెద్ద ఊడలతో అందంగా ఉండేది. ఆ మర్రి చెట్టు కింద కొంతకాలంగా ఒక ముని శివుని కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. కోతులు కొండముచ్చులు ఎప్పుడూ పోట్లాడుకునేవి. చెట్లకు కాసిన పళ్ళు కాయలు కోసుకొని తిని చెరువులో నీటిని తాగి మర్రి చెట్టు మీద ఎగిరేవి. కొండముచ్చులు రాగానే కోతులు మర్రి చెట్టు వదిలి గుట్టల్లోకి పారిపోయేవి. ఇదంతా చాలా కాలంగా తపస్సు చేసుకుంటున్న ముని గమనించేవాడు. అవి అప్పుడప్పుడు ముని తపస్సును భంగపరిచేవి. మర్రి చెట్టు కాయలు కొరికి ముని మీద పడేసేవి. ముని కోపగించుకోక వాటి సహజ గుణాన్ని చూసి నవ్వుకునేవాడు. ఇలా ఉండగా ఎండాకాలం ఎండలు ఎప్పుడూ లేనంతగా వచ్చాయి. దాంతో చెరువు మొత్తం ఎండిపోయింది. ఎండిపోయిన చెరువును చూసి కోతులు కొండముచ్చులు చాలా బాధపడ్డాయి. దాహం తీర్చుకోవడానికి ఏం చేయాలో వాటికి అస్సలు తోచలేదు. అప్పుడే పుట్టిన బుజ్జి కోతులు నీటి కోసం కిచకిచామని అరిచేవి పాపం. ముసలి కోతులకు కూడా చాలా కష్టమయ్యేది. అవి నీటి కోసం చాలా దూరం ప్రయాణించి మరో చెరువులో ఉన్న కొద్ది నీటిని తాగి వచ్చేవి. మునికి కూడా స్నానానికి ఇతర కార్యాలకు నీటి కొరత ఏర్పడింది. అతడు కూడా దూరంగా ఉన్న మరో చెరువులో స్నానం చేసి తన కమండలంలో కొంత నీటిని తీసుకుని మర్రి చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అతను తపస్సు చేసుకుంటూ ఉండగా ఒక కోతికి బాగా దాహం వేసి దూరంగా ఉన్న మరో చెరువు దగ్గర దాకా పోలేక ముని కమండలంలోని నీటిలో మూతి పెట్టింది. ముని కన్ను తెరిచి చూశాడు. కోతికి చాలా భయం వేసింది. మునిని చూసి అని ఆయనని భయపెట్టింది. ముని ఏం మాట్లాడలేదు. తిరిగి కళ్ళు మూసుకొని తపస్సు చేసుకోసాగాడు. కోతి నీళ్లు తాగి కమండలం కింద పడేసి వెళ్ళిపోయింది. ఆ క్షణం అతడికి ఆ ప్రదేశం వదిలి మరో చోటికి వెళ్ళి తపస్సు చేసుకోవాలని అనిపించింది. కానీ అడవిలో ఏ చోటైనా జంతువులు పక్షులుంటాయని గ్రహించాడు ఆ ముని.
ఎండలకి అన్ని చెరువుల్లో దాదాపుగా నీరెండిపోయిందని కనిపెట్టాడు. ఏం చేయటమా అని చాలా దీర్ఘంగా ఆలోచించాడు. అతడికి ఒక మంచి ఆలోచన తట్టింది. వెంటనే మర్రి చెట్టుకు కాస్త దూరంలో ఉన్న ఒక ప్రదేశాన్ని ఎన్నుకొని అక్కడ పూజ చేశాడు. కొబ్బరికాయ కొట్టి కళ్ళు మూసుకొని నమస్కరించాడు. కొబ్బరి చిప్పలకై కోతులు కొండముచ్చులు అక్కడ చేరుకున్నాయి. అతని ముందే కోతులు కొండముచ్చులు పోట్లాడుకోసాగాయి. ముని మొదటిసారిగా గొంతు విప్పాడు. ఆపండి మీ పోట్లాట అంటూ గట్టిగా అరిచాడు. ముని మొదటిసారిగా గొంతు విప్పి అరవడంతో అవి చాలా ఆశ్చర్యపోయాయి. అతని నేత్రాల్లోకి చూసి ఏదో శక్తిని గ్రహించి చాలా భయపడ్డాయి. ముని కోతుల నాయకుడు కొండముచ్చుల నాయకుణ్ణి దగ్గరకు పిలిచాడు. వానరుల్లారా, మీరు ఇలా పోట్లాడుకోవడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు ఒకరికొకరు సోదరుల్లా మెలిగి ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉంటే ఎలాంటి కార్యమైనా సులువుగా సాధించొచ్చు అన్నాడు ముని. ఐక్యంగా ఉంటే ఏ పనైనా సాధించొచ్చా అని ప్రశ్నించాడు కోతుల నాయకుడు. అవును అని అన్నాడు ముని. అయితే మాకు దాహం తీర్చుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఐక్యంగా ఉండి మంచినీటిని పొందొచ్చా అని అడిగాడు కొండముచ్చుల నాయకుడు. తప్పకుండా అన్నాడు ముని. అయితే మేం కలిసి ఏం చేయాలో చెప్పండి, రెండు ఒకేసారి అన్నాయి. అలా అనేసరికి, మిత్రులారా, నేను పూజ చేసిన ఈ ప్రదేశంలో ఒక మంచినీటి బావిని తవ్వండి. అందులో జలం ఊరుతుంది. అది మీ దాహం తీరుస్తుంది అన్నాడు ముని. అంతే, కోతులు కొండముచ్చులు ఒకటై బావి తవ్వడానికి కావలసిన గుణపం, పార, తట్టలు తీసుకొచ్చాయి. ఐక్యంగా కలిసి రెండు రోజులు కష్టపడి ఒక పెద్ద బావిని తవ్వాయి. అందులో జలం ఊరింది. ఆ నీటిని చూసి కోతులు కొండముచ్చులు ఎగిరి గంతేశాయి. ఇంతకాలం శత్రువుల్లా పోట్లాడుకున్నందుకు, ముని తపస్సును భంగపరుస్తున్నందుకు చాలా సిగ్గుపడ్డాయి. క్షమించమని మునిని కోరాయి. అమృతం సాధించడానికి ప్రకృతి దేవతలను రాక్షసులను వినియోగించుకున్నట్లు నీతి కోసం ముని కోతులను కొండముచ్చులను వినియోగించడం గమనించిన శివుడు సంతోషించి ముని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆయన కోరిన కోరికను తీర్చాడు.
ఇంతవరకు నాదర్ గుల్ కథల సంపుటి నుండి ఐకమత్యం కథ ఇన్నరు. రచన పైడిమర్రి రామకృష్ణ. కథ చెప్పింది ఇ.వరలక్ష్మీ. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.